కేజే న్యూస్ కి స్వాగతం, సుస్వాగతం.
టీడీపీ ప్రభుత్వ పాలనపై ప్రజల్లో హర్షం. అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి. టీడీపీ ప్రభుత్వ పాలనపై ప్రజల్లో హర్షం వ్యక్తమవుతుందని ఎమ్మెల్యే దగ్గుపాటి పేర్కొన్నారు. మీ ఇంటింటికి మీ ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా ఆయన 23వ డివిజన్లో పర్యటించారు. ఉదయం 7 గంటల నుంచి ఫెర్రర్ నగర్లో స్థానిక కార్పొరేటర్, టీడీపీ నాయకులు, అధికారులతో కలిసి ఇంటింటికి వెళ్లి ప్రజా సమస్యలు తెలుసుకున్నారు. ప్రధానంగా ఇక్కడున్న పలు హౌసింగ్ సమస్యలను ఎక్కువగా ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. అలాగే డ్రైనేజీ, వీధి లైట్ల సమస్యను కూడా ఎమ్మెల్యే వద్ద ప్రస్తావించారు. కొన్ని సమస్యలకు అక్కడికక్కడికే ఎమ్మెల్యే పరిష్కారం చూపించారు. మరికొన్నిటికి నిర్ణీత కాల వ్యవధిలో పరిష్కరించాలని మున్సిపల్ అధికారులను ఆదేశించారు. ఎమ్మెల్యే దగ్గుపాటి సంక్షేమ పథకాల అమలు గురించి ఆరా తీశారు. పెన్షన్ల పంపిణీపై ప్రజల నుంచి హర్షం వ్యక్తమయ్యింది. 1వ తేదీ ఉదయం 6 గంటలకు వచ్చి పెన్షన్లు ఇస్తున్నారని చాలా మంది ఎమ్మెల్యే వద్ద సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ 5 ఏళ్ల వైసీపీ పాలనలో ప్రజలు అనేక ఇబ్బందులు పడ్డారని, వీటిని ఒక్కొక్కటిగా పరిష్కరించుకుంటూ ముందుకెళ్తున్నామని వివరించారు. తెలుగుదేశం పార్టీ హయాంలో ఇచ్చిన ఇళ్ల పట్టాలు కూడా రద్దు చేశారని, వైసీపీ హయాంలో ఇస్తామన్న ఇళ్లు లేవు, ఇళ్ల పట్టాలు లేవని ఎమ్మెల్యే అన్నారు. త్వరలోనే అర్హులైన అందరికీ ఇళ్ల పట్టాలు ఇస్తామని, ఇల్లు కూడా నిర్మించే బాధ్యత ఈ ప్రభుత్వానిదేనని ఆయన స్పష్టం చేశారు.
24 పని చేస్తుంటే పోతుంది. మేమన్నా ఏం చేసేది? 10,000 పెట్టుకున్నారంటే మేము ఏడుకుందామమ్మా?
పని చేస్తాందా?
ఏడ సన్న.
సరేలే పెద్దమ్మా, ఇప్పిస్తాను, ఇప్పిస్తాను.
అదే మరి ఎక్కువ అయిపోయినాయి, ఇట్లా పెట్టుకుంటేనే ఇప్పటికి లేకపోతే.
అంటే రాసుకుంటానంటే ఇప్పిస్తానులే.
మన ఎమ్మెల్యే సార్. Right, okay, right.
Cycle వస్తుందని వచ్చిందా?
2 ఏళ్ళు ముందరే వచ్చింది. చెప్పలే ఎవరికి. వైఎస్ చెప్పినా కానీ ఎవరికి చెప్ప.
ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో మీ ఇంటికి మీ ఎమ్మెల్యే కార్యక్రమం చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా 23వ డివిజన్ కార్పొరేటర్తో కలిపి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఉండే సమస్యలు ముఖ్యంగా డ్రైనేజ్ సమస్య ఎక్కువ కనిపిస్తూ ఉంది. ఎక్కడికి వెళ్ళినా కానీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 6 నెలల్లో బ్రహ్మాండంగా జరుగుతుంది, పెన్షన్స్ మార్నింగ్ 6 గంటలకే వస్తున్నాయని చెప్పేసి బాగా గర్వంగా చెప్తా ఉన్నారు. ఇంటింటికి వెళ్ళి అడిగినప్పుడు అక్కడ ఉండే పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో, మా పెద్ద కొడుకు చంద్రబాబు నాయుడు గారు 1వ తేదీ పొద్దున్నే 6 గంటకల్లా మాకు పెన్షన్స్ వస్తున్నాయి గత 6 నెలల నుంచి అని చెప్పేసి గర్వంగా చెప్పడం జరుగుతోంది ఇక్కడ. అలాగే ఇక్కడ ఉండే స్థానిక సమస్యలు గుర్తించాము. మున్సిపాలిటీ వాళ్ళ, మా కార్పొరేషన్ వాళ్ళకి కానీ చెప్పడం జరిగింది. ముఖ్యంగా చిన్న చిన్న స్ట్రీట్ లైట్స్ అయితే ఏమి, తర్వాత వాటర్ ప్రాబ్లం అక్కడక్కడ ఉంది. అలాగే ముఖ్యంగా హౌసింగ్ ఎక్కువ కనిపిస్తూ ఉంది. అంటే ఇక్కడ ఫెర్రర్ కాలనీ ఇది చాలా మంది రెంట్కుంటున్నారు. ఇంతకుముందు గత ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రభుత్వంలో మాకు ల్యాండ్స్ అలాట్ చేసినారు, మళ్ళీ వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత మాకు క్యాన్సిల్ చేశారని చెప్పి చెప్పడం జరిగింది. మళ్ళీ అప్లై చేయమని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక్కడ ఉండే హౌసింగ్ ఏదైతే దాదాపు మాక్సిమం హౌసింగ్ ప్రాబ్లం ఎక్కువ కనిపిస్తా ఉంది. వాళ్ళందరికీ ఇల్లు ఇప్పించేసి న్యాయం చేస్తామని చెప్పేసి తెలియజేస్తాం.
కాలనీ వాళ్ళు చాలా సంతోషపడుతున్నారు. ఎందుకంటే వారికి చాలా సమస్యలు ఉంటాయి. స్థానికంగా ప్రజలు చాలా సమస్యలు ఉంటాయి. శానిటేషన్ కానివ్వండి, తర్వాత రేషన్ కానివ్వండి, హౌసింగ్ ప్రాబ్లం కానివ్వండి, ఇవన్నీ వారి సమస్యలు అన్నీ కూడా మా ద్వారా తెలియడం కంటే ప్రత్యక్షంగా మా ఎమ్మెల్యే గారే వారి ఇంటికి వెళ్ళి ఆ సమస్యలు తెలుసుకొని, వాళ్ళకు కూడా ఎలా ఉంటుందంటే, మేము ఎమ్మెల్యే గారికి డైరెక్ట్ గా చెప్పినాము, మాకంటూ ఖచ్చితంగా ఆ సమస్యను పరిష్కరిస్తారు అనే ఒక భరోసా వారికి దొరికినట్టు అవుతుంది. కాబట్టి ప్రజలు చాలా సంతోషపడుతున్నారు.